Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం Yaganti నందీశ్వర స్వామి గురించి తెలుసుకుందాం. నంద్యాల జిల్లా Yaganti ఉమామహేశ్వరుడి ఆలయ ప్రాంగణంలోని నందీశ్వరుడికి సంబంధించి ఆసక్తికర కథలు ప్రచారంలో ఉన్నాయి. భక్తులు Yaganti బసవన్నగా పిలుచుకునే ఈ విగ్రహం ఏటా కొంతమేర పెరుగుతుందట. కొన్నేళ్ల క్రితం ఈ విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేసేంత స్థలం ఉండగా ఇప్పుడు అలా లేదు. విగ్రహం పెరగడం వల్ల ఒక స్తంభాన్ని కూడా తొలగించారట. ఈ వాదనలో నిజమెంత? రాతి విగ్రహాలకు పెరిగే స్వభావం ఉందా? ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాయా? నంద్యాల జిల్లా యాగంటిలోని ఉమామహేశ్వర స్వామి ఆలయానికి విశిష్టత ఉంది. పదిహేనవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయానికి చారిత్రక ప్రాధాన్యం ఉంది. దీంతో పాటు ఆసక్తికరమైన స్థల పురాణం కూడా ఉంది. ఇక ఈ ఆలయంలో శివుడికి అభిముఖంగా ఉండే బసవన్న నందీశ్వరుడి విగ్రహంకు సంబంధించి కూడా ఆసక్తికర కథలు జన బాహుళ్యంలో ప్రచారంలో ఉన్నాయి. ఈ బసవన్న ఏటా కొంతమేర పెరుగుతూ వస్తున్నాడనేది వాటిలో ముఖ్యమైన ప్రచారం. ఇప్పుడు నందీశ్వరుడు ఏ పరిమాణంలో పెరిగాడంటే అక్కడ ప్రదక్షిణలు చేసుకునేందుకు కూడా వీలు లేకుండా పోయిందట. ఇది నిజమేనా? నందీశ్వరుడి విగ్రహం ఆ స్థాయిలో పెరిగింది. ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఇరవై సంవత్సరాల క్రితం Yaganti బసవన్న చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఉండేదట. ఇప్పుడు అక్కడ ఆ పరిస్థితి లేనట్లుంది. ఫేస్బుక్ లో శ్రీ హనుమాన్ అనే ఖాతా నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున ఇదే వీడియోను పోస్ట్ చేశారట. శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పిన Yaganti మహానందీశ్వరుడు Yaganti basavanna. ఈ మహానందీశ్వరుడు కలియుగాంతంలో రంకె వేస్తాడట. ఆ రంకె శబ్దం విని చాలా మంది నశిస్తారట. ఈ నందీశ్వరుడు పెరుగుతూ ఉంటాడు. ఓం నందీశ్వరాయ నమః అని పేర్కొన్నారు. Yaganti నందీశ్వరుడి విగ్రహం నిజంగానే పెరుగుతుందా తెలుసుకునేందుకు సజగ్ టీం ప్రయత్నించింది. Yaganti నందీశ్వరుడి విగ్రహం కొన్నేళ్ల క్రిందట ప్రస్తుతం ఉన్న పరిమాణంలో లేదు. ప్రస్తుతం ఉన్న బసవన్న విగ్రహాన్ని జాగ్రత్తగా గమనిస్తే దాని చుట్టూ ఉన్న స్తంభాల కిందకి విస్తరించి ఉండటాన్ని గుర్తించవచ్చు. విగ్రహం పెరగడంతో ఒక స్తంభాన్ని సైతం తొలగించాల్సి వచ్చిందట. అంతేకాదు, స్థానికులైన వృద్ధులు తమ తండ్రుల కాలంలో ఈ బసవన్న చుట్టూ ప్రదక్షిణలు చేసేవారని చెప్పారు. ఆలయ అర్చకులు సైతం ఇదే విషయాన్ని తెలిపారు. అంటే బసవన్న విగ్రహం పెరుగుతూ వస్తుందన్నమాట. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే బసవన్న విగ్రహం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు సైతం ధృవీకరించారు. ఈ విగ్రహం ప్రతి ఇరవై ఏళ్లకు ఒక అంగుళం ఇంచు మేర పెరుగుతుందని తెలిపారు. ప్రతి ఎనిమిది ఏళ్లకు పది మిల్లీమీటర్ల చొప్పున పెరుగుతుందన్నారు. దీని వెనుక శాస్త్రీయ కారణాలు సైతం వెల్లడించారు. ఇక్కడి రాతిలోని పదార్థాలు తేమతో రసాయనిక చర్య జరపటం వల్ల రాతి పరిమాణం పెరుగుతుందని పురావస్తు నిపుణులు తెలిపారు. ఈ కారణంగా బసవన్న విగ్రహం పొడవు, వెడల్పు, ఎత్తు అన్ని వైపులా కొంతమేర చాలా సూక్ష్మంగా పెరుగుతూ వస్తుంది. ఏడాదిలో కొన్ని నెలలు మాత్రమే గాలిలో తేమ ఎక్కువగా ఉండే సమయం ఈ ప్రక్రియ జరుగుతుంది. రాతి పెరుగుతున్న ఘటనలు ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉన్నాయా అని శోధించినప్పుడు ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. రొమేనియా దేశంలో రాళ్లు పెరుగుతున్నాయి, స్థానం చలనం చెందుతున్నాయి. తల్లి రాతి నుంచి కొత్త రాళ్లు కూడా పుట్టుకొస్తున్నాయి. జీవం లేకుండా పెరిగే రాళ్లని రొమేనియన్లు చెప్పుకుంటున్నారు. పెద్ద రాతి నుంచి ఉద్భవించే రాళ్లను వాటి పిల్లలుగా పేర్కొంటున్నారు. రొమేనియాలోని బూచారెస్ట్ నుంచి యాభై మైళ్ళ దూరంలో ఉన్న కోస్టెస్టి అనే గ్రామంలో ఈ వింత రాళ్లు ఉన్నాయి. పెరిగే ఈ రాళ్లకు సంబంధించి అనేక పరిశోధనలు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ రాళ్లు వాటి వింత స్వభావం గురించి టైమ్స్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండున ఒక కథనాన్ని ప్రచురించింది. కొస్టెస్టీలోని నేల స్వభావం, రాతి ఆవిర్భవించిన విధానమే ఈ వింత స్వభావానికి కారణమని నిపుణులు నిర్ధారించారు. వేల సంవత్సరాల కిందట ఇక్కడి నేలల్లో ప్రత్యేక ఖనిజాలు, ముడి పదార్థాలు ఉండేవాట. భూకంపాలు, భారీ వర్షాలు తదితర ప్రకృతి పరిణామాల అనంతరం ఈ ఖనిజాలు సారవంతమైన మట్టితో కలిసి రాళ్లుగా ఏర్పడ్డాయి. వర్షాలు కురిసినప్పుడు ఈ రాళ్లు నీటిని గ్రహించి రసాయనిక చర్య జరిగి వృద్ధి చెందుతున్నాయి. అలా పెరుగుతున్న రాళ్లు కొన్నేళ్ల తర్వాత తల్లి రాయి నుంచి విడిపోయి కొత్త రాయిగా పెరుగుతున్నాయి. అయితే యాగంటిలోని బసవన్న విగ్రహం వర్షంలో తడిసే అవకాశం లేకున్నా తేమను గ్రహించి ఏటా అత్యంత సూక్ష్మ పరిమాణంలో వృద్ధి చెందుతుంది. రొమేనియా రాళ్లతో పోలిస్తే ఈ పెరుగుదల చాలా తక్కువ, కానీ సంవత్సరానికి కొంతమేర పెరగడమైతే వాస్తవమే. యాగంటి బసవన్న ప్రత్యేకత గురించి కొన్ని యూట్యూబ్ వీడియోల్లోనూ ఇదే విషయాన్ని చెప్పారు. నంద్యాల జిల్లాలోని యాగంటి ఆలయం తరహాలో తెలంగాణలోనూ ఓ ఆలయం ఉంది. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలో సిద్ధులగుట్ట క్షేత్రంలో శివలింగం సంవత్సరానికి చింతాకు పరిమాణంలో పెరుగుతుంది. పూర్వం కొబ్బరి బొండం పరిమాణంలో ఉన్న శివలింగం ఎన్నో రేట్లు పెరిగిందని ఇక్కడ అర్చకులు చెబుతున్నారు. కొన్ని దశాబ్దాల కిందట దేవుడి ఆభరణాలు ఇప్పుడు శివలింగానికి ఇమడటం లేదు. ఏపీలోని అనకాపల్లిలోనూ ఇలాంటి మరో శివలింగం ఉంది. ఇక పైన పోస్టులో పేర్కొన్న విధంగా ఇరవై ఏళ్ల కిందట ఈ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేసేవారనే వాదన మాత్రం వాస్తవం కాదు. సుమారు వంద నుంచి నూట యాభై ఏళ్ల కిందట ఈ బసవన్న విగ్రహం చుట్టూ మనిషి తిరిగేంత స్థలం ఉండవచ్చునని నిపుణుల అభిప్రాయం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో యాగంటి బసవన్న గురించి ప్రస్తావించారని పండితులు తెలిపారు. సంవత్సరానికి కొంత పెరిగే ఈ మహానందీశ్వరుడు కలియుగ అంతంలో రంక వేస్తాడు. ఆ రంక శబ్దం విని చాలా మంది మరణిస్తారు అని కాలజ్ఞానంలో ఉందట.
అంతేకాకుండా యాగంటి క్షేత్రంలో వీరబ్రహ్మేంద్ర స్వామి కొంతకాలం తపస్సు చేశారని తెలిపారు. ఆధ్యాత్మిక క్షేత్రంగానే కాకుండా సినిమా షూటింగ్లకు యాగంటి క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ఇటీవల విడుదలై ఘన విజయం సాధించిన పుష్ప టూలో కొన్ని సన్నివేశాలను ఇక్కడ చిత్రీకరించారు. ఈ నేపథ్యంలో కొంతమంది భక్తులు యాగంటి క్షేత్రం గురించి వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. యాగంటి ఉమామహేశ్వర ఆలయంలోని నందీశ్వరుడి విగ్రహం సంవత్సరానికి కొంతమేర పెరుగుతుందనే వాదన వాస్తవమే. ప్రతి ఇరవై ఏళ్లకు ఒక అంగుళం చొప్పున బసవన్న విగ్రహం పెరుగుతుంది. ఇరవై ఏళ్ల కిందట ఈ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేసేంత స్థలం ఉందనేది మాత్రం అవాస్తవం. సుమారు నూట యాభై ఏళ్ల కిందట అలా ఉండవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.